నా పేరు పడిదల వెంకటేష్. నేను మూడో వార్డులో ఇండిపెండెంట్ అభ్యర్థిగా నిలవడం జరుగుతూ ఉన్నది. నా గుర్తు వచ్చేసి ఉంగరం గుర్తు. అయితే ఇప్పుడు రానున్న సూర్యాపేట మున్సిపాలిటీ ఎన్నికల్లో చాలామంది ఆశావాహులు పార్టీల నుంచి టికెట్ రాక రెబల్స్గా నిలబడ రెబల్స్గా నిలబడుతున్న విషయం అందరికీ తెలిసిన విషయమే. అందులో భాగంగానే నేను కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్ కోరడం జరిగింది. రాని పక్షంలో నేను సొంత నిర్ణయం తీసుకోవాలనుకున్నా. దానిలో భాగంగానే నేను ఇండిపెండెంట్ చేయడం జరుగుతుంది. ఈరోజు మూడో వార్డు సభ్యులు, మూడో వార్డు గ్రామ ప్రజానీకం అందరూ సంపూర్ణ మద్దతుతోటి ఈరోజు భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. నాకు ఈ యొక్క మద్దతును తెలియజేసినటువంటి మహిళలకు, పెద్దలకు, అన్నలకు, అమ్మలకు అందరికీ పాదాభివందనం తెలియజేసుకుంటూ, అయితే ఇప్పుడు రానున్న ఎన్నికల్లో యువతరానికి అవకాశం ఇవ్వాల్సిందిగా మేము పదే పదే చెప్తూ మా యొక్క వాణిని వినిపించినా కూడా పెద్ద నాయకులు తమ చెవిన పెట్టక మమ్మల్ని మమ్మల్ని ఒక చిన్న చూపు చూడడం వల్ల యువత రాజకీయాల్లో ఏ విధంగా గట్టిగా స్ట్రాంగ్గా ఉంటుందని తెలియజేయడం కొరకే, గెలిపోవడం తర్వాత సంగతి కానీ ఈ యొక్క మార్పుని ఎలా ఉంటుందో చూపెట్టాలనే ఉద్దేశంతో పక్కా ఇక్కడ ఇండిపెండెంట్ అభ్యర్థి విజయాన్ని సాధించే దిశగా మేము అడుగులేస్తాం. నేను గెలిచి నేను గెలిచి విజయకేతనం ఎగరే ఎగిరేయడానికి సమాజ ప్రజా సమా సమస్త సమస్త ప్రజానీక మద్దతును కూడగట్టుకుంటూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అనేక వర్గాల మద్దతును కోరు కోరుకుంటూ తమ వద్దకు గడప గడపకు వెళ్ళి వెళ్ళి తమ ఆశీస్సులు కోరుకుంటూ మీ ప- పడిదల వెంకటేష్ మీ ముందున్నాడు. వస్తే మన వార్డులో పెళ్లి పెళ్ళి అయ్యే యొక్క ఆ, స్త్రీలకు పదహారు వేల రూపాయలు నా సొంత ని- సొంత నిధులతోటి, పెళ్ళి అయిన పెళ్లి కూతురికి పదహారు వేల రూపాయలు పెళ్లి కా- ఆ యొక్క మండపం మీదనే ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని నా సొంతంగా నిర్ణయం నిర్ణయం చేసుకున్నా. అదే విధంగా పుట్టినటువంటి ఆడబిడ్డకు ఐదు వేల రూపాయలు ప్రభుత్వం నుంచి వచ్చే పదహారు వేలు పద్దెనిమిది వేలు కాకుండా సొంతంగా నా నా యొక్క సొంత ఖర్చులతోటి పుట్టిన పుట్టిన ఆడబిడ్డకు ఐదు వేల రూపాయలు ఇవ్వాలనే ఆలోచనతోటి నా మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అదేవిధంగా టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇందిరమ్మ డబుల్ బెడ్రూమ్లో ఎవరికి రాలేదు, ఒక్కటి కూడా రాలేదు బీబీగూడెంలో మూడో వార్డులో. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒక ఆరు ఇళ్ళు వచ్చినాయి, అది కూడా అవకతవకలు జరిగినాయి. అయితే నేనున్నటువంటి ఐదు సంవత్సరాల పీరియడ్లో సంవత్సరానికి ముప్పై ఇళ్ళ ప్రకారం నూట యాభై ఇళ్ళు తీసుకొచ్చి కొండలరాయని కూడా బీబీగూడెం తండాలకు అందరికీ సమన్వయం చేస్తానని, అదేవిధంగా వితంతువులకు కావచ్చు, పింఛన్దారులకు కావచ్చు, రాని వాళ్లకు నేను నా సొంత నా సొంతంగా వెయ్యి వెయ్యి రూపాయలు ఇచ్చి వాళ్ళకి వచ్చేదా వచ్చేదానికి నేను కష్టపడతానని, అదేవిధంగా సొంతంగా ఇల్లు కట్టుకునే వాళ్ళకు నేను పర్మిషన్ పర్మిషన్ కోసం నేనే దగ్గరుండి దాని సమస్య పరిష్కరిస్తానని, మున్సిపాలిటీ ఎటువంటి సమస్య వచ్చినా కూడా మీ ప్రతినిధిగా, మీ యొక్క అన్నగా, తమ్మునిగా నేను ముందెళ్ళిపోతానని కోరుకుంటూ నా ఉంగరం గుర్తు మీద మీ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మేరతో గెలిపించాలని కోరుకుంటూ మీ పడిదల వెంకటేష్.